ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మనకు డాక్టర్ జి వెంకటేశ్వరరాజు గారు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, మనతో పాటు జూమ్ లో ఉన్నారు. ఈ యొక్క విషయం గురించి పూర్తి అవగాహన మనకు తెలియజేయడం కోసం. సార్ నమస్తే సార్.
అమ్మా నమస్కారం అమ్మా.
సార్ చెప్పండి సార్, యూపీ గవర్నర్ ఆనందీబెన్ వ్యాఖ్యల్లో నిజమెంతుందంటారు?
నూటికి 100 పాళ్ళు నిజం ఉంది తల్లి. విషయం ఏంటంటే ఇప్పటికైనా సరే నిజంగా ఇటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి ఆ యొక్క సూచనలు ఏవైతే ఉన్నాయో అవి ఏదైతే నిజమైనటువంటి ఆ చరిత్ర ఏదైతే ఉందో ఇప్పటికైనా బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. మన భారతీయులందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మన వేదకాలం నుండి తర్వాత కృతయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, కలియుగం, ఈ నాలుగు కాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో జరిగినటువంటి విషయాలు కూడా తెరవాల్సినటువంటి అవసరం మన యువత మీద ఉంది. నిజంగా చెప్పాలంటే ఇవాళ చాలా మన యొక్క చరిత్రను, పవిత్రమైనటువంటి చరిత్రను దానిని తిరగరాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని అత్యంత దారుణంగా దాన్ని ఏదైతే వక్రీకరించి రాసినటువంటి దాన్ని ఏదైతే ఉందో అది నిజమైనటువంటి చరిత్ర బయటికి రావాల్సినటువంటి అవసరం ఇప్పుడు చాలా అవసరం ఉంది. మన ఏదైతే భావి భారత పౌరులకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఇవాళ వారు చేసినటువంటి దానికి నేను శ్లాఘనీయం, వారిని నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా ఆనందీబెన్ పటేల్ గారిని. ఇవాళ ఏంటంటే మనం భరద్వాజ మహర్షి చేసినటువంటి ఆ యొక్క, ఇప్పుడు మనం చతుర్వేదాలు అంటున్నాం. చతుర్వేదాలు నాలుగు ప్రక్రియలకు అవి తార్కాణం. అవి ఇవాళ నిజంగా చెప్పాలంటే ఋగ్వేదంలో ఈ యొక్క ఏదైతే టెక్నికల్ వర్డ్స్ కూడా అంటే మొత్తం అనేక రకమైనటువంటి కార్లు ఏ విధంగా తయారు చేయాలి, తర్వాత మన యొక్క ఏది విమానాలు ఏ విధంగా తయారు చేయాలి, అదే విధంగా ఇంకొక వేదంలోనేమో సంగీతం ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఇంకొక వేదంలో హిస్టరీ ఏంటి, ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం. మానవ జీవన క్రమం ఎట్లా ఉంది అనేటువంటిది ప్రతిదీ కూడా వేదాలలో రాసినటువంటివి మనకు కనబడుతున్నాయి. ఇప్పుడు కూడా వేదాలు వచ్చినాయి, వాటిని చదవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగులో కూడా ఇదివరకంటే లిపులు వేరే ఉండేది, ఆ లిపులలో మనం చదవాల్సిన అంటే మనకు అందుబాటులో లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు తెలుగులో కూడా వేదాలు వచ్చాయి. వాటిని చదివితే దాంట్లో ఉండేటువంటి ఆ యొక్క వేదాల్లో ఉండేటువంటి ఆ సారాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిజంగా కూడా ఒక్కసారి మనకు ఇవాళ ఎవరమ్మా మన భారతదేశంలో నలంద, తక్షశిల, విక్రమశిల అనేటువంటి భవ్యమైనటువంటి విశ్వవిద్యాలయాలు ఉండేది. అటువంటి విశ్వవిద్యాలయాలను భక్తియార్ ఖిల్జీ అనేటువంటి వాడు నలంద విశ్వవిద్యాలయంలో జొరబడి వాటిని ధ్వంసం చేస్తే అక్కడ ఉన్నటువంటి లక్షలాది గ్రంథాలు ఏవైతే ఉన్నాయో 3 నెలలు తగలబడినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది చరిత్ర. మన చరిత్రను తిరగరాసినటువంటి పరిస్థితులు జరిగినాయి. ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ తుగ్లకు ఏది విషయం చెప్తున్నాను, మా సోమనాథ మందిరాన్ని ఏదైతే పడగొట్టినటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఖిల్జీ, తుగ్లకు, తర్వాత వీళ్ళందరూ ఔరంగజేబు, అక్బరు, బాబరు, వీళ్ళందరూ ఎవరమ్మా? వీళ్ళంతా మన దేశాన్ని దోచుకొని పోయినటువంటి త్రాష్టులు వీళ్ళంతా. వీళ్ళ చరిత్ర మనం ఇవాళ చదువుతున్నాం. వీటన్నిటిని కాదు మనం చదవవలసింది. ఇవాళ శ్రీకృష్ణదేవరాయలు ఎవరు, కణాదుడు ఎవరు, సుశ్రుతుడు ఎవరు, వరాహమిహిరుడు ఎవరు, తర్వాత స్వామి వివేకానంద ఎవరు, రామకృష్ణ పరమహంస ఎవరు, ఆది శంకరాచార్యులు ఎవరు, తర్వాత వీళ్ళందరినీ కూడా మనం తలవాల్సినటువంటి అవసరం, వాళ్ళ యొక్క చరిత్ర చదవాల్సినటువంటి అవసరం, వాళ్ళు రాసినటువంటి, వాళ్ళు చేసినటువంటి, వాళ్ళకు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క ఏదైతే వేద వాంగ్మయం ఏదైతే ఉందో, తర్వాత వాళ్ళు ఇప్పుడు చరకుడు ఉన్నాడమ్మా, చరకుడు, సుశ్రుతుడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఏం చేశారు, మన కణాదుడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా అప్పుడే ఆ కాలంలోనే ఏది ప్లాస్టిక్ సర్జరీలు చేసినటువంటి, తర్వాత ఓపెన్ హార్ట్ సర్జరీలు చేసినటువంటి పరిస్థితులు ఆ కాలం నుంచే ఉన్నాయి. మనం ఇంకొక ముందు ఇంకా విషయం చెప్పాలంటే, ఇప్పుడు రామాయణం అంటున్నాం మనం. రామాయణం అది పుకిడి పురాణం అంటుంటారు కొంతమంది. కాదమ్మా, అది జరిగినటువంటి చరిత్ర. అది 17.5 లక్షల సంవత్సరాల క్రితం ధనుష్కోడి నుండి తలైమన్నార్ వరకు ఏదైతే రామ వారధి కట్టారో ఆ వారధి మానవ నిర్మితం అని చెప్పేసి మనం చెప్పింది కాదు, నాసా చెప్పినటువంటి విషయం ఇది. నాసా దెమ్సెల్వ్స్ వాళ్ళు ఏరియల్ వ్యూ తీసుకొని ఆ యొక్క రామ వారధి కట్టినటువంటి విషయాన్ని వాళ్ళు మనకు ఇచ్చినటువంటి, వాళ్ళకు మనకు తెలిపినటువంటి విషయం. అదొక్కటే కాదు, ఇవాళ అనేకమైన, ఇవాళ శ్రీలంకకు వెళితే అక్కడ రావణాసురుడు ఎక్కడ పుష్పక విమానాన్ని పెట్టాడు, రావణాసురుడు అమ్మని సీతమ్మ వారిని తీసుకెళ్ళినప్పుడు ఏ విమానంలో పుష్పక విమానంలో పైనుంచి ఏ విధంగా తీసుకెళ్లాడు. ఇంకొక విషయం కూడా, పైనుంచి తీసుకెళ్ళిన దానికి తార్కాణం ఏంటి అంటే, ఆ జటాయువు ఏదైతే ఉందో జటాయువు వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేస్తుంది, అమ్మని తీసుకుపోతున్నావా నువ్వు అని ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి జటాయువును రెక్కలు కట్ చేసినటువంటి పరిస్థితి ఎవరు? రావణాసురుడు. అంటే ఇక్కడ పైన జటాయువు ఎక్కడ ఉంటుంది? పైన తిరుగుతూ పక్షి అది పైన తిరుగుతూ ఉంటుంది. అంటే అతను ఓపెన్ గా అతను ఆ యొక్క పుష్పక విమానంలో అమ్మవారిని తీసుకెళ్లినటువంటి పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. ఇవన్నీ చరిత్ర అమ్మ. ఇవాళ ఏదో కుహన లౌకికవాదులు ఏదైతే దీని మన యొక్క మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, ఇవాళ ఇంకొక విషయం చెప్తున్నానమ్మా. ఇవాళ పంచాంగం ఉంది, ఇవాళ సూర్య సిద్ధాంతం ఉంది, ఇవాళ సోలార్ సిస్టమ్ ఉంది, ఇవాళ ఆస్ట్రాలజీ, వీటన్నిటిని ఎవరు కనిపెట్టారు? ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రాచీన కాలం నుండి వస్తున్నటువంటి పరంపర. ఇవాళ 60 సంవత్సరాల క్రితం ఒక సపోజ్ చేద్దాం, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. పంచాంగం రాస్తే 60 సంవత్సరాల తర్వాత ఎప్పుడు సూర్యగ్రహణం వస్తుంది, ఎప్పుడు చంద్రగ్రహణం వస్తుంది అనేటువంటిది గడియలు విగడియలతో సహా రాసినటువంటి పరిస్థితి మన యొక్క పూర్వ పెద్ద మనుషుల యొక్క చరిత్ర అది. అటువంటిది ఇవాళ ఎవరో ఇవాళ వచ్చి నిజంగా కూడా ఆనందీబెన్ పటేల్ ని నేను చాలా నమస్కరించి చెప్తూ ఉన్నాను. ఆమె చేసినటువంటిది, ఆమె చెప్పాల్సినటువంటిది బ్రహ్మాండంగా చెప్పింది. ఇవాళ ప్లాస్టిక్ సర్జరీ ఇప్పుడు వచ్చింది కాదు, అనేక సంవత్సరాల కింద వచ్చింది. ఇవాళ ఏదైతే ఇంకో విషయం చెప్తున్నాను, ఇవాళ కృతయుగం నుంచి ఆ రోజు దిలీపుడు ఏం చేశాడు, తర్వాత రాముడు ఏ విధంగా యుద్ధం చేశాడు, ఎటువంటి ఆయుధాలను ఉపయోగించాడు, తర్వాత ద్వాపర యుగంలో ఏ విధమైనటువంటి ఆయుధాలు ఉపయోగించారు, వాటన్నిటిని చరిత్ర ఉందండి. ఇదంతా చరిత్ర. ఇవి పుక్కిడి పురాణాలు కావేవి. ఇవాళ వేదాలు, వాంగ్మయము, తర్వాత ఇతిహాసాలు, పురాణాలు, ఇవన్నీ కూడా మన యొక్క మానవ జీవన సరళిని తెలిపేటువంటివి. ఇవన్నీ మన యొక్క ఇవాళ ఒక చిన్న ఉదాహరణ అమ్మా. ఇవాళ మన తాత లేనిది మనం లేము, మన ముత్తాత లేనిది మనం లేము. వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళని చూపెడతామా అంటే ఇప్పుడు చూపెడతామా? ఒక విషయం చెప్తున్నాను, మన తాత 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 ఒక 50 సంవత్సరాల 50 తరాల తర్వాత ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లే చెప్పలేము మనం ఇవాళ. కానీ మనం ఇవాళ రాముడు ప్రవర చెప్తారు. ఇవాళ రామయ్య కళ్యాణం చెప్పినప్పుడు ప్రవర చెప్తారు. ఇటు 21 తరాలు, అటు 21, సీతమ్మ వారి 21 తరాలు, ఇటు రాముల వారి 21 తరాలు చెప్తారు. ఏ విధంగా చెప్తారు, అవన్నీ ఏ విధంగా వచ్చాయి, ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇవన్నీ కూడా చల సిద్ధాంతంగా జరిగినటువంటి విషయాలు, ఇవి చరిత్ర. ఇది మనం ఇవాళ ఇంకొక ముఖ్య విషయం అమ్మా, ఇవాళ రాముడు అయోధ్య నుంచి అక్కడికి వెళ్ళాడు, రామవారధి కట్టాడు, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ 17.5 లక్షల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఆ వారధి ఇవాళ బయటకు వచ్చింది, ఇవాళ తెలుస్తున్నారు. దాన్ని తీసేయడానికి అనేకమైనటువంటి అకృత్యాలు చేశారు. తర్వాత ఇంకొక విషయం చెప్తున్నాను, ఇవాళ రాముడు లేడు, సీత లేదు, రామాయణం లేదు అని చెప్పినటువంటి వెధవలు ఎవరైతే ఉన్నారో, నిజంగా చెప్తున్నానమ్మా, ఎందుకంటున్నానంటే కళ్ళ నిండుగా చూస్తూ, కళ్ళ నిండుగా వింటూ, మనం దాని యొక్క పరిణామాలను మనం గ్రహిస్తూ ఇవాళ లేడు పుక్కిటి పురాణాలు ఉన్నాయని చెప్పేసి కోర్టులో అఫిడవిట్ పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఏమైతున్నారో మనందరికీ తెలుసు. కాబట్టి మన రాబో తరాలకు ఏవైతే ఉందో ఆ తరాలకు మన యొక్క వేద వాంగ్మయం కానీ, మన చరిత్ర కానీ, మన పురాణాలు కానీ, మన ఇతిహాసాలు కానీ, మన వీటన్నిటిని కూడా తెలపాల్సినటువంటి అవసరం మన పెద్దవాళ్ళ మీద ఉంది. ఇవాళ ఆనందీబెన్ పటేల్ గారు చెప్పినటువంటిది అదొక్కటే కాదమ్మా. ఇవాళ శ్రీలంకకు వెళితే వాళ్ళు ఎక్కడ పుష్పక విమానం ఆపారు, ఎక్కడ పుష్పక విమానాన్ని ఆ యొక్క దాన్ని పెట్టినటువంటి స్థలం ఏంటి, తర్వాత రాముడు ఆ అశోకవనం ఎక్కడ ఉంది, ఆ అశోకవనంలో అమ్మ సీతమ్మ వారు ఎలా ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక పెద్ద టూరిజం సెంటర్నే పెట్టారు వాళ్ళు శ్రీలంకలో. అటువంటిది వాళ్ళ పోయి అది బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి టూరిజం సెంటర్ అక్కడ. ఇవాళ వాళ్ళు అనేకమైనటువంటి దేశాల నుంచి వచ్చి ఈ రామాయణం ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, దాని యొక్క ఆనవాళ్లు చూస్తున్నటువంటి పరిస్థితి. మనం వీటన్నిటిని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది అమ్మా.
Okay, right. సార్ వెంకటేశ్వరరాజు గారు, మరి పురాతన విజ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందించడంలో మనం విఫలమై అంటారా?
100% అమ్మా. కుహనా రాజకీయ నాయకులు, కుహనా లౌకిక శక్తులు, కుహనా వాదులు ఎవరైతే ఉన్నారో చరిత్రను వక్రీకరించిన ఇవాళ ఏంటమ్మా, ఒక విషయం చెప్తాను. మన భారతదేశాన్ని కొల్లగొట్టినటువంటి నా కొడుకుల యొక్క చరిత్రను మనం చదువుతున్నాం ఇవాళ. ఔరంగజేబు ఇవాళ ఔరంగజేబు, అక్బర్ ఎవరు, బాబర్ ఎవరు, వీళ్ళందరూ ఎవరమ్మా? మన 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 హిందువులను చంపి వాళ్ళ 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 శవాల మీద వీళ్ళు పరిపాలించినటువంటి వీళ్లను మనం ఇవాళ చరిత్రగా దౌర్భాగ్యం అమ్మా, మన దౌర్భాగ్యం ఇది. వీటన్నిటిని కూడా రాయాల్సినటువంటి, ఎత్తి రాయాల్సినటువంటి అవసరం ఉంది. మన బ్రహ్మాండమైనటువంటి మన పురుషోత్తముడు ఉన్నాడు. తర్వాత మన తెలుసు ఏది సాలభంజికలతో ఉండేటువంటి విక్రమాదిత్యుడు లాంటి బ్రహ్మాండమైనటువంటి రాజులు ఏలు పరిపాలించినటువంటి రాజ్యాలు ఉన్నాయి. ఇవాళ చెప్తున్నానమ్మా, శ్రీకృష్ణదేవరాయలు, సంగమ, సాళువ, తుల వంశస్థులైనటువంటి ఇవాళ సముద్రగుప్తుడు, ఇవాళ చంద్రగుప్త మౌర్యులు, మౌర్య సామ్రాజ్యం, ఇటువంటి సామ్రాజ్యాలు ఉన్నటువంటి మనము, ఇటువంటి చరిత్ర ఉన్నటువంటి మనము ఇవాళ వీళ్లను, దరిద్రులను, మన దేశాన్ని కొల్లగొట్టుకుపోతున్నటువంటి మన మన ప్రజలను హింసించినటువంటి వాళ్ళ యొక్క చరిత్రలు చదువుతున్నాం ఇవాళ. ఇవన్నీ తిరగ రాయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నాను. ఇవాళ ఝాన్సీబాయి కాదట, జల్కరీబాయి అట. ఇవాళ ఎవడండి వీడు రాసేవాడు? ఆ జల్కరీబాయి ఎవరు? ఈ ఝాన్సీ లక్ష్మి యొక్క చరిత్ర చదవరా అంటే ఆమె కాదు, జల్కరీబాయి చరిత్ర చదవమంటాడు వాడు. ఎవరు ఆమె, ఎక్కడి నుంచి వచ్చింది, ఝాన్సీబాయి చరిత్ర ఏంటి? వీటన్నిటిని మనం ఇవాళ ఇంకొక విషయం కూడా, మన పవిత్రమైనటువంటి భారతదేశంలో వేద వాంగ్మయం ఏదైతే ఉందో వాటిని అనుసరించి నడుస్తున్నటువంటి వాళ్ళు ఇవాళటికి కూడా ఉన్నారమ్మా. ఇంకొక ఇవాళ పీఠాధిపతులు, మఠాధిపతులు అంటే కాషాయాంబరదారులంతా సన్యాసులు కాదు, పీఠాధిపతులు కాదమ్మా. ఒక అది కూడా చెప్తున్నాను.
సార్ వెంకటేశ్వరరాజు గారు,
తర్వాత ధవళ వస్త్రధారులంతా రాజకీయ నాయకులు కాదు అమ్మా.
ఓకే సార్ వెంకటేశ్వరరాజు గారు, ఎలాంటి ఆధారాలు లేకుండానే ఆనందిబెన్ వ్యాఖ్యలు చేశారా? మరి మీడియాలో, సోషల్ మీడియాలో ఎందుకింత చర్చ జరుగుతుంది?
అమ్మ ఆధారాలతో సహా ఆమె చెప్పింది. మీరు ఇప్పుడు గ్రంథ పఠనం చేస్తే దాని విషయాలు తెలుస్తాయి. ఇవాళ నేను ఒక విషయం చెప్తానమ్మా. రామాయణం చదవడు వాడు, రామాయణం గురించి తెలియదు, అందులో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో తెలియదు, సుందరాకాండ అంటే తెలియదు, బాలకాండ అంటే తెలియదు, యుద్ధకాండ అంటే తెలియదు వాడికి. పొట్ట జీన్స్తే వాటి మీద అవగాహన లేదు, అక్షరం రాదు వాడికి. వాడు వచ్చి కూర్చుంటాడు డిబేట్లలో కూర్చొని రామాయణం ఇది, రాముడు అతన్ని చంపాడు, ఇతన్ని చంపాడు, అతను తప్పు చేశాడు, రావణాసురుడు క్షుద్రరాజు, హరే రామ, రావణాసురుడు అతను బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మకు నాలుగో తరం వాడు అతను. అటువంటి రావణాసురుడు ఒక బ్రహ్మాండమైన, అఫ్ కోర్స్ మనం దేని దానికి ఒప్పుకోవాలి. ఆ చతుర్వేద పారంగతుడు ఆయన, ఆయన తప్పు చేశాడు కాబట్టి తప్పు చేసిన వాడు శిక్షించబడాల్సిందే ఏ కాలంలోనైనా. ఇవాళ తప్పు చేస్తే మనం న్యాయస్థానం శిక్షిస్తుందా లేదా? అదే విధంగా అప్పుడు శిక్షించినటువంటి పరిస్థితి. తర్వాత కొంతమంది అంటుంటారమ్మా, ఏ రాముడు శంభూకుని చంపాడని. ఎంత ఎంత అన్యాయం, ఎంత అఘాయిత్యంగా మాట్లాడతారంటే, అసలు శంభూకుడు గనుక ఆయన తపస్సు చేసి గెలిస్తే గనుక ఇవాళ హిరణ్యాక్షుని, హిరణ్యకశిపుని, జరాసంధుని వీళ్ళందరిని ఎందుకు చంపారు, హిడింబిని ఎందుకు చంపారు వీళ్ళంతా అంటే, వాళ్ళు ఏదైతే జనబాహుళ్యంలో ఉంటే జనాలకు చేసేటువంటి అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను చంపి అఘాయిత్యంగా అన్యాయంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనందరికీ తెలుసు. ఇవాళ బిన్ లాడెన్ ఎవడు, ఇప్పుడు అఫ్జల్ గురువు ఎవడు, విషయం చెప్తున్నాను. ఇటువంటి అనేకమైనటువంటి ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. వాటన్నిటిని మనం ఎందుకు బ్యాన్ చేశాం, వాళ్ళని దొరికితే ఎందుకు ఉరితీస్తున్నాం మనం ఇవాళ? అదే విధంగా ఆ కాలంలో కూడా ఇటువంటి రాక్షసులు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే అక్కడ అప్పుడున్నటువంటి ఆ న్యాయం ప్రకారంగా వాళ్లకు శిక్షలు ఇచ్చారు. అందులో ఈ శంభూకుడు ఒకడు. చాలా మంది తెలియక ఏమి చెప్తారు అంటే, రాముడు శంభూకుని చంపిండు కదా, ఎందుకు చంపిండు, దేని గురించి చంపాల్సి వచ్చింది? వాడు గనుక ఆ యొక్క వరాలు పొందితే వాడు సమాజానికి చేసేటువంటి చెడు ఏంటి అనేటువంటిది తెలుసు కాబట్టి అప్పుడు న్యాయాధికారి ఎవరు? రాజు. ఆ న్యాయాధికారిగా రాజు ఆ యొక్క అతని మీద చర్య తీసుకున్నాడు. అది 100% కరెక్ట్. హిరణ్యాక్షుని ఎందుకు చంపిండ్రు, హిరణ్యకశిపుని ఎందుకు చంపిండ్రు అంటే వాళ్ళు చేస్తున్నటువంటి దుష్కృతాలు ఏవైతే ఉన్నాయో వాటికి తార్కాణంగా దానికి ఫలితంగానే న్యాయస్థానం వాళ్ళకు ఆ విధంగా ఇచ్చింది, ఆ న్యాయం వాళ్ళని ఆ విధంగా చేసింది. అవన్నీ తెలియకుండా వాళ్ళని చంపిండు, వీళ్ళని చంపిండ్రు. ఓ రామాయణం తెలియదు, భాగవతం తెలియదు, విషయం చెప్తున్నా, పురాణాలు తెలియవు, ఇతిహాసాలు తెలియవు, ఏం తెలియవు, తెలియకుండా మాట్లాడతారు. వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఆ విషయం చెప్తున్నాను. అంటే నేను అనేది ఏంటంటే, ఎవరైనా సరే ఆమూలాగ్రంగా తెలుసుకొని మన పరంపర ఏంది, మనమేంది, మన చరిత్ర ఏంటి, మన భావి అంటే భావి తరాలు ఏం చేశాయి అనేటువంటిది, మన భవ్యత ఏంటి. భారతదేశం ఇవాళ ఒక విషయం చెప్తున్నానమ్మా, మన దేశంలో ఉన్నటువంటి ఈ చతుర్వేదాలను దొంగిలించి, ఈ చతుర్వేదాలో ఉండేటువంటి సారాన్ని దొంగిలించి ఇవాళ పోయి వాళ్ళు అనేకమైనటువంటి సైంటిఫికల్ గా ఎదిగారు. కానీ ఇప్పుడు కూడా మనం ఎదుగుతున్నాం, ఇంకా చాలా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది భారతదేశంలో అనేక విధాలుగా. ఇవాళ ఆధ్యాత్మికంగా కానీ, ఇవాళ హిస్టారికల్ గా కానీ.
రైట్ వెంకటేశ్వరరాజు గారు,
అమ్మా చెప్పండి.
సార్ మీరు చాలా చక్కగా మాకు పురాతన కథల గురించి, ఇంకా ఈ యూపీ ఆనంద్ గవర్నర్ ఉన్నారు కదా ఆనందీబెన్ పటేల్ చేసిన వ్యాఖ్యల గురించి, ఇంకా అది ఎందుకు అలా అయింది దాని గురించి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా thanks.
ఆనందీబెన్ పటేల్ అమ్మా. అమ్మా ఇవాళ ఒక విషయం అమ్మా, చిన్న ఒక్కటే విషయం చెప్తాను.
చెప్పండి.
ఇవాళ వరాహమిహిరుడు ఎవరు? ఆ అస్ట్రాలజీ గురించి, అస్ట్రానమీ గురించి చెప్పినటువంటి ఖగోళ శాస్త్రంలో విశ్వాంతరాలలో ఏం జరుగుతున్నది, ఏంటి, ఏమున్నది అని చెప్పినటువంటి మహానుభావుడు ఆయన.
ఓకే
చెప్తున్నాను, సూర్య సిద్ధాంతం చెప్పారు. పంచాంగం మన ముందుంది. ఇవాళ సోలార్ సిస్టమ్ గురించి అప్పుడే చెప్పారు. వీటన్నిటిని గురించి తెలియక ఇటువంటి వాళ్ళు అనేకంగా మాట్లాడుతున్నారమ్మా. కానీ అవన్నీ కాదు. 100% మన యొక్క చరిత్ర భవ్యమైనటువంటి చరిత్ర, దివ్యమైనటువంటి చరిత్ర. మనము భారతదేశం ఏదైతే ఉందో ఈ పవిత్ర భూమి విజ్ఞాన వీచికలను, విజ్ఞానాన్ని ప్రపంచం మొత్తం పంచినటువంటి దేశం మనది. అటువంటి భవ్యమైనటువంటి భారతదేశంలో మనం గర్వించాలి. దానికి మనం భవ్యంగా దివ్యంగా ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి మనం కోరుకోవాలి. అంతేగాని మన దేశంలో ఏం లేదు, మన దేశంలో ఉన్నటువంటి వాటిని అనుకరించి చేస్తున్నటువంటి విదేశాలను మనము వాళ్లకు మేమే పెట్టిన భిక్ష, జ్ఞాన భిక్ష మేమే పెట్టినామని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం మన పౌరుల మీద ఉంది.
Okay,
వాళ్ళందరికీ మన చరిత్ర, గత చరిత్రలు చెప్పాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉన్నటువంటి పెద్దల మీద ఉంది.
right right sir, thank you sir.